నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవారిపేట గ్రామానికి చెందిన శ్రీ లక్కిరెడ్డి చెన్నారెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 13 సంవత్సరాలుగా ఔషధ గుణాలు కలిగి ఉండి మరియు సుగంధ తైలంగా ఎన్నో ప్రయోజనాలున్న పామారోజా పంటను సాగు చేస్తూ మేలైన దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక వీరే సొంతంగా నూనె ఉత్పత్తిని కూడా చేపడుతూ ఉన్నారు. ఇప్పుడు యూనిట్ ఏర్పాటు చేసుకునే విధానము, నూనె ఉత్పత్తి చేసే యూనిట్ ఖర్చు మరియు నూనె ఉత్పత్తి చేసే విధానం గురించి పూర్తి వివరాలు మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం
పామారోజా నుంచి మీరే సొంతంగా నూనె ఉత్పత్తి కూడా చేస్తూ ఉన్నారు కదండి. పంట కోసిన తర్వాత ఎన్ని రోజుల్లోపు మనము నూనె అనేది ఉత్పత్తి చేయాలండి?
మేడం. పంట కోసిన తర్వాత కాలాన్ని బట్టి సుమారు మనము 3 రోజుల నుంచి 6 రోజుల వ్యవధిలో తైలం తీసుకోవచ్చు మేడం.
పామారోజా నుంచి నూనె ఉత్పత్తి చేసే యూనిట్ని కూడా మీరే సొంతంగా తయారు చేస్తున్నారన్నారు కదండి. ఒకసారి ఆ యూనిట్ గురించి పూర్తిగా ఒకసారి వివరిస్తారా?
పామారోజా ఆయిల్ తీసే యూనిట్ను చుట్టుపక్కల వాళ్ళు అడుగుతుంటే మేము ఆ పామారోజా ఆయిల్ తీసే డిస్టిలేషన్లో చిన్న చిన్న లోపాలు మాకు అక్కడ పొలంలో అర్థమైనాయి కాబట్టి ఆ లోపాలను సరిచేసి ఒక్కొక్క రైతు దగ్గర ఒక్కొక్క లోపం చేయడం వల్ల ఆ లోపాలన్నీ సరిచేసి సరైన రీతిలో డ్రమ్ము ఎంత ఉండాలి, పైపు ఎంత ఉండాలి, బాయిలర్లో ఎన్ని పైపులు ఉండాలి, ఎంత ఎత్తు ఉండాలి, ఎంత గేజీలు అయితే బాయిలర్ హీట్ అవుతుంది, ఇవన్నీ మాకు పొలంలో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేయడం వల్ల మాకు వచ్చిన ఆ లోపాలు సరిచేసి ఇప్పుడు మేము పామారోజా ఆయిల్ సుమారు 4 నుంచి 8 కిలోల ఆయిల్ తీసిన రోజులు కూడా ఉన్నాయి మేడం. డ్రమ్ములు వెడల్పు వచ్చేసి 56 అంగుళాల నుంచి 58 అంగుళాలు పెట్టినాం మేడం. ఎత్తు 6 నుంచి 7 అడుగులు ఉంటుంది మేడం. బాయిలర్కు డ్రమ్ములకు ఇచ్చే పైపు సైజు అంగుళంన్నర పెట్టడం వల్ల ఆ స్టీము వచ్చిన స్టీము ఎప్పుడైనా బాయిలర్లో స్టీమ్ స్టార్ట్ అయిన తర్వాత దానికి నాజల్లాగా ఒత్తిడిగా ఉంటే ఆ ఒత్తిడి అలాగే పైకి వెళ్ళి ఆ గడ్డి ఉడికి మనకు పైన ఉండి గొట్టం ద్వారా కండెన్సర్లోకి వచ్చి కండెన్సర్లో కూల్ అవుతుంది. అలా మేము చేసాం మేడం. ఇంతకుముందు మాకు వచ్చిన యూనిట్లలో వాళ్ళు పెద్దగా పైపు పెట్టడం వల్ల ఆ బాయిలర్లోంచి వచ్చిన స్టీము బయటికి వచ్చేసరికి ఆ పైపు వెడల్పు ఎక్కువగా పంచుకోవటం వల్ల అక్కడే ఆవిరి తగ్గిపోయి మళ్ళీ నీళ్ళలోకి మారి అలా నీళ్లు ఆవిరి లోపలికి వెళ్ళటం వల్ల ఆ గడ్డి పూర్తిగా ఉడకకపోవడం వల్ల అప్పుడు మాకు ఆయిల్ తగ్గేది మేడం. ఇప్పుడు మేము ఈ లోపాలన్నీ సరిచేసిన తర్వాత మాకు ఇంచుమించు సుమారు 90 నుంచి 95% పూర్తిగా గడ్డి ఉడికి తైలం వస్తుంది మేడం.
నూనె ఉత్పత్తి చేసే ఈ డిస్టిలేషన్ యూనిట్లో ఎన్ని పార్ట్స్ ఉంటాయండి మొత్తం?
మొత్తం 5 పార్ట్స్ ఉంటాయి మేడం. 2 డమ్ములు, బాయిలరు, కండెన్సరు, సపరేటర్.
మీరు ఏర్పాటు చేసిన ఈ 7 అడుగుల డ్రమ్స్లో ఎంత గడ్డి పడుతుందండి ఒక్కసారిగా?
సుమారు మేడం 600 కిలోల గడ్డి పడుతుంది మేడం.
ఈ 600 కిలోలకు గాను మనకి నూనె ఎంత వస్తుందండి?
600 కిలోల గడ్డికి 3 కిలోల నుండి 5 కిలోల నూనె కూడా తీసినాం.
గడ్డి కోసి మనం డ్రమ్లో నింపిన తర్వాత ఎంత సమయంలో మనకు నూనె అనేది పూర్తిగా వస్తుందండి?
మేడం, మనం ఒకసారి గడ్డిని టీము వదిలి తొక్కే టైము 45 నిమిషాలు సరిపోతుంది మేడం. 45 నిమిషాలు మనం మూత పెట్టిన తర్వాత అక్కడి నుంచి 2 గంటల టైంలో మనకు పూర్తిగా ఉడికి ఆయిల్ పూర్తిగా వచ్చేస్తుంది మేడం.
ఒక టన్ను గడ్డి నుంచి నూనె తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఒక టన్ను గడ్డి మనము పొలంలో కోసిన కూలీలు, డిస్టిలేషన్ అన్నీ కలిపి సుమారు ఒక 1500 రూపాయలు ఖర్చు అవుతుంది మేడం.
ఒక టన్ను గడ్డి నుంచి మనం ఆయిల్ తీయటానికి మనకు ఒక 1500 ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
దీన్ని బట్టి మనం ఎన్ని టన్నులు ఉంటే అన్ని 1500 లెక్కన ఖర్చు అనేది వేసుకోవచ్చు. ఈ నూనె ఉత్పత్తి చేసే డిస్టిలేషన్ యూనిట్ మొత్తం ఏర్పాటు చేసుకోవడానికి ఖర్చు ఎంత అవుతుందండి?
సుమారు 5 లక్షలు ఖర్చు అవుతుంది మేడం.
నూనెను ఉత్పత్తి చేసే ఒక డిస్టిలేషన్ యూనిట్ నుంచి ఎన్ని ఎకరాల్లో సాగు చేసిన గడ్డి నుంచి మనం నూనెను అనేది ఉత్పత్తి చేయొచ్చండి?
మేడం, ఈ డిస్టిలేషన్ 20 ఎకరాల నుంచి 40 ఎకరాల గడ్డిని మనం తైలం తీసేదానికి సరిపోతుంది మేడం.
పామారోజా సుగంధ తైలం నుంచి ఎకరాకి మనకి ఎన్ని కేజీల నూనె వస్తుందండి?
ఒక ఎకరాకు వచ్చేసి మేడం, ఒక కోతకు వచ్చేసి 15 కిలోల నుంచి 25 కిలోలు పామారోజా ఆయిల్ వస్తుంది మేడం. అలాగే 5 కోతలకు సుమారు ఒక సంవత్సరానికి ఒక ఎకరంలో పామారోజా సాగులు 80 కిలోల నుంచి కింటా 20 కిలోల నూనె వస్తుంది మేడం.
పామరోజా పంట సాగు చేసే ఖర్చు కంటే కూడా ఈ డిస్టిలేషన్ యూనిట్ని ఏర్పాటు చేసుకోవటము, కూలీల ఖర్చు ఇవన్నీ కలిపితే కనుక మనకు కొంచెం ఖర్చు అధికంగానే ఉంటుంది కదండి. మార్కెట్లో పామరోజా సుగంధ తైలం యొక్క ధర ఎంత ఉంటుందండి? మీరు ఏ విధంగా అమ్ముతున్నారు? మీకు ఏ విధంగా లాభదాయకంగా ఉందండి?
మేడం, మేము పామారోజా ఆయిల్ను మార్కెట్లో 1500 నుంచి 3300 కూడా అమ్మినాం మేడం. ఒకసారి పెట్టిన ఖర్చులు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఖర్చులు లేదు కాబట్టి సుమారు 7-8 సంవత్సరాలు పంటకాలం వస్తుంది. అదే డిస్టిలేషన్ మనకు సరిపోతుంది, మళ్ళీ మళ్ళీ డిస్టిలేషన్ లేదు కాబట్టి మేము మంచి లాభాల్లోకి వెళ్తున్నాం. చుట్టుపక్కల రైతులు 4 ఎకరాలు 6 ఎకరాలు ఎవరైనా గడ్డి పండించుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మేము ఒక టన్నుకు వచ్చేసి 800 రూపాయలు కూలి తీసుకొని వాళ్ళకు కూడా మేము తైలం తీసి ఇవ్వగలుగుతున్నాం మేడం. దీని ద్వారా కూడా మాకు మంచి లాభాలు ఉన్నాయి, చుట్టుపక్కల రైతులకు కూడా మంచి లాభాలు ఉన్నాయి. నూనె కూడా మేడం ఇవాళ మార్కెట్ సుమారు 1900 ఉంది మేడం. మార్కెట్లో ఎప్పటికీ ఒక 100 రూపాయలు అటు ఇటు అమ్ముతూనే ఉంటుంది. మనము మార్కెట్లో 1 కిలో ఆయిల్ ఇచ్చినా కొంటారు, టన్ ఆయిల్ ఇచ్చినా కొనేవాళ్ళు ఉన్నారు మేడం. పామారోజా సాగు చేసుకునే రైతులకి మంచి లాభదాయకంగా ఉంటుంది అనేది నా మనవి. సుమారు 2011 నుంచి ఈ పామారోజా సాగు నేను చేయటం వల్ల నేను స్థిరంగానే బాగా లాభాల్లోకి వెళ్ళిపోయాను. మామూలుగా ఎవరైనా రైతు అంటే వ్యవసాయం అంటే నష్టం అంటుంటారు, కానీ నేనైతే వ్యవసాయంలో లాభాల్లోకే ఉన్నాను.
ఎవరైనా రైతులు కొత్తగా ఈ పామరోజా సాగు చేసుకోవాలనుకుంటే కనుక కావాల్సిన సలహాలు సూచనలు ఏమైనా మీరు అందిస్తారా అండి? మిమ్మల్ని కాంటాక్ట్ అయితే కనుక?
తప్పకుండా మేడం, ఎవరైనా కొత్తగా రైతులు వేసుకుంటామంటే వాళ్లకు నేను సలహాలు, సూచనలు, యాజమాన్య పద్ధతులు నేను ఇస్తాను మేడం. ఇంకో మరింత ఉపయోగపరంగా వాళ్ళకు మార్కెట్ లేకంటే కూడా తక్కువ రేట్లో కూడా డిస్టిలేషన్ నేనే ఫిట్ చేసి నేనే వాళ్ళ పొలంలోకి వెళ్ళి యాజమాన్య పద్ధతులన్నీ చెబుతూ వాళ్ళకు నేనే ఆయిల్ తీసి కూడా చూపించగలుగుతాను మేడం. ఆయిల్ ఎక్కడెక్కడ అమ్ముతారో వాళ్ళ ఫోన్ నెంబర్లు, మరింత సమాచారము పూర్తిగా అందిస్తానని తెలియజేస్తున్నాను.
నూనెని ఏ విధంగా ఉత్పత్తి చేసుకోవాలి, అదేవిధంగా పామరోజా సాగు చేసుకోవటానికి అయ్యేటువంటి ఖర్చు, డిస్టిలేషన్ యూనిట్ మొత్తానికి అయ్యేటువంటి ఖర్చు, ఆదాయాల గురించి, అలాగే ఆసక్తి ఉన్న రైతులకు సలహాలు సూచనల గురించి కూడా ఆర్బీకే ఛానల్ ద్వారా చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.